పట్టేసింది బాస్, టీమిండియా పట్టేసింది. Recent Pak sensational bowler Usman Tariq బౌలింగ్ని చీల్చి చెండాడే మార్గాన్ని టీమిండియా పట్టేసింది. ఇక కొలంబోలో ఈ టెక్నిక్తో తారిక్ బౌలింగ్లో తుక్కు తుక్కు బాదడం గ్యారంటీ. అవును బాస్, 15th ఫెబ్న T20 world కప్లో biggest match India versus Pak పోరు జరగనుంది. అయితే ఈ మోస్ట్ అవైటెడ్ మ్యాచ్కి ముందు Usman Tariq బౌలింగ్పై చాలా చర్చ జరుగుతుంది. తారిక్ ఓ కొత్త బౌలింగ్ యాక్షన్ తెచ్చాడు. సైడ్ ఆన్ బౌలింగ్ యాక్షన్తో బ్యాటర్స్ని చాలా చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నాడు. ఆగి ఆగి బౌలింగ్ వేయడం, 2-3 సెకండ్స్ పాస్ తీసుకోవడంతో బ్యాటర్స్ Usman Tariq బౌలింగ్ని అస్సలు అర్థం చేసుకోలేకపోతున్నారు. తన ఈ బౌలింగ్ యాక్షన్పై చాలా వివాదాలే రేకెత్తాయి. ఆల్మోస్ట్ చాలామంది cricket experts Tariq bowling action రూల్స్కి విరుద్ధం అంటుంటే, కొంతమంది ఎక్స్పర్ట్స్ మాత్రం అది ఇల్లీగల్ కాదు, లీగల్ బౌలింగే అంటున్నారు. మరసలు తారిక్ తీసుకుంటున్న పాజ్ రూల్స్కి లోబడి తీసుకుంటున్నాడా? మరి ఇలా పాజ్ తీసుకోవడం వల్ల బ్యాట్స్మెన్స్ కన్ఫ్యూజ్ అవ్వరా అంటే పక్కాగా అవుతారు. ఎందుకంటే బాలర్ ఓ ఫ్లోలో బౌలింగ్ వేస్తున్నప్పుడు బ్యాటర్ బాలర్పై ఫుల్ కాన్సన్ట్రేట్ చేస్తాడు. బట్ బాలర్ ఆగిపోతే బ్యాట్స్మెన్ కూడా ఆగిపోతాడు. మీరు కూడా చాలాసార్లు చూసే ఉంటారు, బాలర్ అప్పుడప్పుడు క్రీజ్ వరకు వచ్చి బౌలింగ్ వేయకుండా ఆగిపోతారు. ఆలోపే బ్యాటర్ తన కాలిని ముందుకు లేదా వెనక్కి జరిపి షాట్ కోసం సిద్ధమైపోతాడు. అలా మూమెంట్ వచ్చేంత వరకు పాస్ తీసుకొని బౌలింగ్ వేయడమే ఇప్పుడు తారిక్పై విమర్శలు గుప్పించడానికి కారణం. అయితే ఈ బౌలింగ్ని ఎదుర్కొనే మార్గాన్ని కనుగొంది టీమిండియా. యాక్చువల్గా తారిక్ బౌలింగ్లో ఎలా ఆడాలో ravichandran ashwin చెప్పాడు. తారిక్ బౌలింగ్ వేసేటప్పుడు ఎంతసేపు పాస్ తీసుకుంటున్నాడో మీరు కూడా అలానే పాస్ తీసుకోండి, లేదంటే తను పాస్ తీసుకోగానే మీరు పక్కకు జరిగిపోండి. అలా చేయడం నిబంధనలకు అస్సలు విరుద్ధం కాదు. తారిక్ బౌలింగ్ యాక్షన్ ఆగిపోగానే మీరు ఆగిపోండి, లేదంటే తప్పుకోండి. మరి ఇలా చేయడం వల్ల ఏం జరుగుతుంది అంటే, ఇప్పుడు ఉస్మాన్ బౌలింగ్ వేస్తూ ఆగిపోగానే మీరు వికెట్ నుండి పక్కకు తప్పుకుంటే ఉస్మాన్ షాక్ అవుతాడు. ఎందుకు తప్పుకున్నాడు అన్న ఆలోచనలో పడతాడు. మళ్ళీ బౌలింగ్ వేస్తూ ఆగిపోగానే మళ్ళీ మీరు తప్పుకొని ఎంపైర్కి కంప్లైంట్ చేయండి, తను పాస్ తీసుకుంటున్నాడు, అది మా కాన్సన్ట్రేషన్ని దెబ్బ తీస్తుంది అని. అప్పుడు ఎంపైర్ ఉస్మాన్కి ఒకే ఫ్లోలో బౌలింగ్ వేయమని చెబుతారు. అలా వేయడం, అదే వితౌట్ పాస్తో బౌలింగ్ వేయడం ఉస్మాన్కి కష్టం కాబట్టి తన బౌలింగ్ తప్పకుండా మిస్ఫైర్ అవుతుంది. దాన్ని ఉపయోగించుకొని తారిక్ బౌలింగ్ని తుక్కు తుక్కు బాధేయచ్చు. ఈ ప్లాన్ని పాక్తో మ్యాచ్లో ఇండియన్ బ్యాటర్స్ ఉపయోగిస్తే మాత్రం తప్పకుండా Usman Tariq అండర్ ప్రెషర్లోకి వెళ్ళిపోతాడు. అలా ప్రెషర్లో ఉన్న బౌలర్ని మన బ్యాటర్స్ చీల్చి చెండాడి తనపై ఇంకా ఇంకా ప్రెషర్ పెంచుతారు. ఇదే జరిగితే మాత్రం మ్యాచ్ చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది అన్నాడు అశ్విన్. ఒకవేళ నేను గనక అక్కడ ఉండి ఉంటే ఇలానే చేసుండేవాణ్ణి అన్నాడు. మరి పాక్ టాప్ క్లాస్ వికెట్ టేకర్నే ఒత్తిడికి గురిచేశాక తను ఇంకేం చేయగలడు? దాంతో మిగతా బౌలర్స్ కూడా గతి తప్పుతారు. అప్పుడు ఇండియన్ బ్యాటర్స్ విలయ తాండవం చేస్తారు. మరి పాక్తో మ్యాచ్లో ఇలానే జరగబోతుందా? Usman Tariq బౌలింగ్ని టీమిండియా బ్యాటర్స్ చితకబాదాలని మీరు కోరుకుంటున్నారా? ఎస్ are no comment చేయండి బాస్. అలాగే ఈ లేటెస్ట్ అప్డేట్కి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ దిల్సే thank you, thank you boss.